శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి జూలై 20వ తారీఖు నుంచి 26వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు ధనుస్సు రాశి వారికి మరి గురుగ్రహ అనుగ్రహం ఈ వారమంతా సంపూర్ణంగా ఉండడం జరుగుతుంది. ఈ గురువు కారణంగా ముఖ్యంగా మీకు 4 ప్రధాన భావాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒకటి రాశి. రాశి పైన గురు దృష్టి వల్ల జాతకుడు తన పాత అలవాట్లు మార్చుకొని కొత్తగా సంస్కారవంతంగా మారే అవకాశం ఉన్నది. కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి చదువు యందు శ్రద్ధ ఏర్పడడం జరుగుతుంది ముఖ్యంగా. అలాగే మీరు మీ యొక్క దినచర్య మార్చుకొని మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇక చతుర్థ భావం యాక్టివేట్ అవ్వడం వల్ల స్థిరాస్తులు కొనాలని మీ ఆలోచన తప్పకుండా నెరవేరుతూ ఉంటుంది. అయితే అక్కడ ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వల్ల చాలా వరకు మీతో మీరు చేయాలనే పనులు చేయకుండా చాలామంది అడ్డుపడుతూ ఉంటారు. మీరు ఏ చేద్దామన్నా దాన్ని ఏదో విధంగా పోస్ట్పోన్ చేయాలనో చేయకుండా ఉండాలనో ప్రయత్నాలు జరుగుతుంటాయి. అందువల్ల మీరు ఏదైనా మీ మనసులో ఉన్నటువంటి ఆలోచన ప్రకారం ఏదైనా ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా స్థలం కొనుక్కోవాలన్నా మూడో కంటి వాడికి తెలియకుండా జాగ్రత్తగా కొనుక్కుంటేనే మీకు అది పని జరిగే అవకాశం ఉంది. లేనిచో ఇతరుల యొక్క ఈర్ష్యకు గురి అవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదైనా ఒక వాహనం కానీ ఒక గృహం కానీ కొనుక్కునేటప్పుడు ఆ పనంతా పూర్తయిన తర్వాత చెప్పాలి తప్ప ముందుగా చెప్పడం వల్ల ఆ ప్రయత్నం వాయిదా పడే అవకాశం ఉంది. ఇక సప్తమ స్థానంలో గురుగ్రహం వల్ల అదృష్టవశాత్తు జీవిత భాగస్వామితో మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు ఎవరినైతే కలుసుకుందాం అనుకుంటారో వారిని కంపల్సరీగా కలుసుకొని మీలో ఉన్నటువంటి కష్ట సుఖాలు ఏమైనా వారితో చెప్పుకొని ఒక మనశ్శాంతి పొందే అవకాశం ఉంది. ఇక దశమ స్థానం యాక్టివేట్ అవ్వడం వల్ల ఉద్యోగంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా సాంప్రదాయ వృత్తుల్లో కానీ ఎండోమెంట్స్ లాంటి వృత్తుల్లో కానీ ఉన్న వాళ్ళకి, అంటే పౌరోహిత్యం అవ్వచ్చు, టీచింగ్ అవ్వచ్చు, న్యాయవాదులు అవ్వచ్చు, ఇటువంటి వాళ్ళకి చాలా వరకు ప్రాధాన్యత పెరుగుతుంది. తప్పనిసరిగా ఒక గుర్తింపు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఇక మూడో స్థానం పైన ఈ గురువు యొక్క దృష్టి పట్టడం వల్ల చాలా వరకు ప్రయాణాలు చాలా వరకు కలిసి వస్తాయి. ప్రయాణంలో కలిసిన ఒక మిత్రుడి ద్వారా కొంత విలువైన సమాచారం తెలుసుకుంటారు. తద్వారా మీ ప్రయత్నాలు కూడా చాలా వరకు సులువయ్యే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా 11వ స్థానాన్ని గురువు వీక్షించడం వల్ల చాలా వరకు మీ యొక్క ప్రయత్నం నెరవేరుతూ ఉంటుంది. అంటే ప్రతిదీ లాభం అనుకున్నప్పుడు కేవలం ధనమే కాకుండా దేనికోసమైతే మీరు ప్రయత్నం చేస్తున్నారో, ఏ అయితే వార్త వినాలనుకుంటున్నారో, ఏ సమాచారం అయితే మీరు కోరుకుంటున్నారో అటువంటి శుభ సమాచారం ఈ వారం మీకు లభించే అవకాశం ఉన్నది. అయితే ఎస్పెషల్లీ స్త్రీలతో మాత్రం విరోధం పెట్టుకోకుండా ఉండాలి. అంటే మీ కుటుంబ సభ్యులైనటువంటి మీ యొక్క తల్లిగారితో అవ్వచ్చు, భార్యతో అవ్వచ్చు, సిస్టర్స్ అవ్వచ్చు, ఏదో విధంగా విరోధాలు వచ్చే అవకాశం ఉంది. సో దాన్ని చాలా వరకు ఏంటంటే దాన్ని మరీ తీవ్రతరం చేసుకోకుండా విని విన్నట్టు చూసి చూడనట్టు ఉంటేనే ఆ సమస్య పరిష్కారం అవుతుంది తప్ప చిన్నదాన్ని పెద్ద చేసుకుంటే ఫ్యూచర్లో మీ యొక్క ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. బట్ ఏదైనా స్త్రీలతో విషయం జాగ్రత్తగా ఉండండి. అది వర్క్ విషయంలో కానీ బంధువుల విషయంలో కానీ కంపల్సరీగా విరోధం పెట్టుకోకుండా ఉండండి. స్త్రీలకు మీరు ఏమైనా ఇవ్వవలసి ఉంటే, అంటే ధనం కానీ సాంప్రదాయంగా మీరు పెట్టవలసినటువంటి బహుమతులు, బట్టలు అలాంటివి ఏమైనా ఉంటే కంపల్సరీగా, అంటే కొన్ని సందర్భాల్లో వివాహం చేసిన తర్వాత అమ్మాయిని పుట్టింటికి పంపే ముందు వారికి ఇవ్వాల్సిన చాలా సందర్భాల్లో ఈ పేరెంట్స్ ఇవ్వలేకపోతూ ఉంటారు. అటువంటి విషయాలు కొన్ని ఇబ్బందులు రావచ్చు. కాబట్టి దాన్ని మరీ వీలైన తొందరలో ఆ స్త్రీధనం మీరు ఏమైనా ఇవ్వాల్సి ఉంటే దాన్ని కంపల్సరీగా చిన్న వస్తువైనా సరే అది వాళ్ళకి ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ సమస్యలు సాల్వ్ అవుతాయి. వ్యక్తిగతంగా మీకు కూడా అది మంచి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు శుక్రుడు ఆరో స్థానంలో ఉండడం వల్ల ఏంటంటే ఎంత ప్రయత్నం చేసినా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఎవరో ఒకళ్ళ బాధ మీకు తగిలే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి ఏమీ లేకుండా అదొకటి పరిష్కరించుకోండి. అయితే గురుదృష్టి ఉండడం వల్ల అన్ని సమస్యలు ప్రధానంగా సాల్వ్ అవుతాయి, ఇబ్బంది పడక్కర్లేదు. కానీ అష్టమంలో రవి ఈ బుధుల కలయిక ఏదో విధంగా ఉద్యోగంలో ఇబ్బందులు రావచ్చు, కొన్ని అపవాదులు నిందలు రావచ్చు, చాలా వరకు మానసిక అశాంతికి కూడా గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏ చిన్న సమస్యలైనా టేక్ it ఈజీగా తీసుకోవాలి తప్ప దాన్ని పెద్ద చేసుకుంటే సమస్య మరింత తీవ్రతరం అయ్యే అవకాశం ఉంది. ఈ స్వస్తి. ఈ సమయంలో ప్రతి రాశుల వారికి, ప్రతి లగ్నాల వారికి వివాహ సమస్య, ఆర్థిక సమస్య రెండు ప్రధానంగా వేధించడం జరుగుతూ ఉంది. కొన్నిసార్లు ఇతర మతస్థులు కూడా మన మీద నమ్మకంతో వారి యొక్క సమస్యకి ఏదైనా పరిహారం చెప్పమని అడగడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పరిహారం అన్ని మతాల వారు ఆశించడం వల్ల, చేయడం వల్ల వారికి వివాహం అన్నది తొందరగా జరిగే అవకాశం ఉన్నది. ఈ వివాహం తొందరగా జరగడానికి మీరు పుట్నాల పప్పు అంటే వేపిన శనగపప్పు, కొబ్బరి కోరు చాలా మంచిది, ఎక్కడ ఏ విధంగా కూడా అశుచి లేకుండా శుభ్రమైన కొబ్బరి కోరు, శుభ్రమైన పంచదార, ఈ మూడు సమాన పాలులో కలిపి ఒక మంగళవారం రోజు లేదైతే మీ యొక్క నక్షత్రానికి సాధన తార వచ్చే రోజు, లేదైతే అష్టమి నాడు ఈ ప్రక్రియ తయారు చేసి ఎంబట్నే ముస్లిం సోదరులైతే ఏదైనా ఒక దర్గాలో అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచవలసి ఉంటుంది.
అలాగే క్రిస్టియన్ సోదరులు అయితే వారి యొక్క చర్చిలో వారి మతస్థులకో వారి బంధువులకో పంచిపెట్టవలసి ఉంటుంది. హిందువులు కూడా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఈ ప్రక్రియ చేయడం వల్ల ఎక్కడ ఉన్నా సరే ఈ వివాహం అన్నది తొందరగా జరిగే అవకాశం ఉంది. ఇది కూడా పాటించాలి మనం. ఏదో ఏ రోజు పడితే ఆ రోజు కాకుండా సాధన తార, మంగళవారం, అష్టమి ఇవి తొందరగా ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి, మీకు ఆ పనిలో విజయం లభిస్తూ ఉంటుంది అన్నమాట. సో అలాగే ఆర్థికపరమైన సమస్య ఉన్నవాళ్ళు కూడా అటుకులు అంటే శనగపప్పు అటుకులు పెట్టాలి, బెల్లం, కొబ్బరికూరు ఈ మూడు సాధారణంగా మిక్సర్లా తయారు చేసి ఏదైనా ఒక ఆలయంలో, మన హిందువులైతే ఏ టెంపుల్ అయినా పర్వాలేదు, అయితే తొందరగా ధనాన్ని ఇచ్చే ఆపద్బాంధవుడు వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, సత్యనారాయణ స్వామి టెంపుల్లో పంచిపెట్టడం మంచిది. మిగతా మతస్థులు వారి యొక్క సంస్థలో పంచిపెట్టుకోవడం వల్ల కూడా రుణ బాధలు తీరుతాయి. ఈ అటుకుల వల్ల రుణ బాధలు తీరుతాయి. ఇందాక చెప్పిన వివాహ సమస్య సాల్వ్ అవుతుంది. వీటన్నిటికన్నా బెటర్ రెమెడీ ఏంటంటే కోతులకి ఆ సీజన్లో దొరికే ఫలాలు కోతులకి పెట్టడం. అంటే కోతులకి రెండో మూడో కాదు, సుమారు ఒక 40 కేజీలో ఒక 100 ఎన్నో తీసుకెళ్ళి అడవిలో ఉన్నటువంటి కోతులకి పెట్టవలసి ఉంటుంది. సిటీలో ఉన్న కోతులకైతే లాభం లేదు. అది కూడా ఇటువంటి తారాబలం అది చూసుకొని పెట్టడం వల్ల అటు వివాహ సమస్యకి, ఆర్థిక సమస్యకి, భార్యాభర్తల మధ్య గొడవకి, సొంత గృహ లాభానికి కూడా ఈ కోతులకు ఆహారం పెట్టడం వల్ల చాలా శీఘ్రంగా ఆ ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏ ప్రయత్నం అన్నా ఏ రెమెడీ అయినా నమ్మకం, విశ్వాసం ఇంపార్టెంటు. ఏదో ఒక్కసారి చేస్తే మాత్రం ఆ ఫలితం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. కనీసం ఒక 8 సార్లు ప్రయత్నం చేస్తే ఆ ఫలితం దక్కుతూ ఉంటుంది. ఏదో ఒకసారి చేసి మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ ఎప్పుడో చేస్తే వృధాశ్రమ. నమ్మకంతో విశ్వాసంతో చేస్తేనే పరిహారం ఫలిస్తుంది తప్ప ఏదో చేయమన్నారని చేస్తే మాత్రం దానివల్ల టైం వేస్టు, మనీ వేస్టు. స్వస్తి.